సార్ ని అమ్మలా ఈ జనంట చేసిన నా లైఫ్ అంతా అరుమమా ప్లీజ్ ఏ ఏంది ని ఇలా వా బాబాయి బాబుని పక్కనే ఏ పాపలేదే ని అమ్మ చేసినంట చేసిన నా లైఫ్ అంతా కూడు అయ్యో బాబాయి ని కొరిషన్ నాకి హింస చేయడానికి ఫోన్ చేద్దాం చెప్పి ఆ అరుస్తున్నాడండి బా ఇట్లేంటో అసలు హలో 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 రాజు గారు కొంచెం హోలీ ఓటంగ్ ప్లీజ్ దూరంగా అరే మీ మీ భార్య అని మీరు హింసిస్తున్నారు వదిలేసి వెళ్ళిపోయారు చిన్న పాప ఉంది హలో బాబు ఫస్ట్ చెప్పేది కొంచెం ఎక్కడికి వెళ్ళింది అమ్మా అసలు అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది వెళ్ళి తిరిగి చూస్తే అది వెల్కమ్ టు లీగల్ టాక్ విత్ మన గెస్ట్ అండ్ లాయర్ ప్రముఖ సాయి కృష్ణ ఆజాద్ గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్తే సార్ నమస్తే అమ్మా సార్ ఎవ్రీ వీక్ మనం ఒక ప్రాబ్లం తీసుకునే బాధితుల తరఫున ఒక లీగల్ సొల్యూషన్ అండ్ వాళ్ళకు ఒక సలహాతో పాటు వాళ్ళ జీవితాన్ని కూడా కొంచెం దారి చూపిస్తున్నారు సో నిన్న కూడా నాకు ఒక కాల్ వచ్చింది ఒక అమ్మాయి కాల్ చేసింది భార్య భార్యాభర్తల సమస్య అని చెప్పింది ఒక చిన్న పాప ఉంది తనని తన భర్తని కలపమని చెప్తోంది షూర్ సార్ ఒకసారి అమ్మాయికి కాల్ చేస్తాం ఒకసారి మాట్లాడదాం హలో హలో ప్రియా గారు ఉన్నారండి ప్రియా గారు ఏమన్నా మాట్లాడేది అమ్మ నిన్న మాట్లాడాను కదా నా పేరు ఐ డ్రీమ్ కాల్ చేశారు కదండి అదే ఇప్పుడు నేను ప్రోగ్రామ్ నుండి కాల్ చేశాను లీగల్ టాక్ నుంచి ఇప్పుడు మనతో పాటు అడ్వకేట్ గారు ఉన్నారు సాయి కృష్ణ ఆజాద్ గారు ఒకసారి మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి క్లియర్గా చెప్పండి మీ సమస్య ఏంటో మీకు ఏ సొల్యూషన్ కావాలో దానికి తగ్గట్టుగా సలహా కానీ సూచనలు కానీ చేస్తారు ఓకేనా ఓకే మేడం చెప్పు ప్రియా ఆ నా నా పేరు ప్రియ మేడం నా హస్బెండ్ పేరు రాజు మా గొప్ప పాపని మేడం ఓకే ఆ అయితే నేను కొంచెం రోల్ కొలుస్తున్నట్లై మేడం ఓకే అ ఇపున నా హస్బెండ్ కావాలి హర్మే లైన్ నా మీరే ఏద అప్పుడు చేయాలి మేడం ప్లీజ్ మేడం అయ్యో అంటే ఎలా అమ్మా విడిపోయారా లేకపోతే ఆయన అక్కడ ఉండట్లేదా చిన్న గొడవలు అయినాయి మేడం అయ్యో అయ్యో అర్థం చేసుకోవట్లేదు మేడం అయ్యయ్యో చిన్న పాప అమ్మా అవును మేడం నా చిన్న పాప ఉంది మేడం నాలుగేళ్ళ పాపకి నాలుగేళ్ళ పాప ఉంది సార్ వాళ్ళ హస్బెండ్ తన్ని తన దగ్గర ఉండట్లేదు అంతేనా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం వెళ్ళిపోయారా అవును మేడం నేను ఇప్పుడు పుట్టింట్లో ఉంటున్నాను మేడం మేము ఒక ఇరవై రోజులుగా నెల రోజులుగా కలిసి ఉండట్లేదు మేడం

నువ్వు కాల్ చేయి అసలు మీ ఆయన ఏమంటాడో విందాం కాన్ఫరెన్స్లో పెట్టు ఇప్పుడు అడ్వకేట్ గారు అడ్వకేట్ గారు ఇక్కడ నాతో పాటే ఉన్నారు ఒకసారి విన్నాక ఆయన వర్షన్ విన్నాక ఆయన మాట్లాడతారు ఓకేనా నువ్వు కాల్ కాన్ఫరెన్స్లో పెట్టు సరేనా చెయ్యి చెయ్యి ట్రై మ్యూట్లో పెట్టాను ఎందుకు సార్ అసలు అమ్మై చాలా బాధపడుతోంది బాధపడుతుందండి ఇప్పుడు అంటే అతను ఏమన్నా వేరే ఏమైనా కొట్టడం కానీ తిట్టడం కానీ చేసి ఉండడా లేకపోతే అప్పులు అప్పులైపోయినయ్యా ఎందుకు కలిసి ఉండంది ఎందుకు కలిసి ఉండట్లేదు అనేది మనకు తెలియాలి అందుకే ఆయనతోనే మాట్లాడండి మరి అతను ఎందుకు వద్దంటున్నాడు ఎన్ని రకాల రీజన్స్ ఉంటాయి మరి అతను ఎందుకు ఏమంటానేది చూస్తే పో అరుస్తున్నా అరుస్తున్నాలే ఫోన్ ఈ నా లైఫ్ ఏంది అమ్మ నా లైఫ్ అంతా అయ్యో బాబాయ్ అరుస్తున్నాడండి ఉన్నా చి ఏంటి బూతులు అసలు అసలు మాట్లాడట్లేదు మనం మాట్లాడదాం ఫోన్ కట్ చేసే లోపు మాట్లాడినా ముందు ఏమంటారు బాబోయ్ అసలు హలో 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 గారు కొంచెం హోల్ ఓటాంగ్ ప్లీజ్ ఏం మాట్లాడుతున్నారండి అంత ఘోరంగా అరే ఆ అమ్మాయి మీకు ఎందుకు కాల్ చేసింది ఏంటి మాట్లాడినివ్వరా అమ్మాయి ఏం చెప్పుకుంటది అరే మీ మీ భార్య అని మీరు హింసిస్తున్నారు వదిలేసి వెళ్ళిపోయారు చిన్న పాప ఉంది హలో బాబు నేను ఫస్ట్ చెప్పేది విను మాట్లాడి ఉన్నాను కొంచెం నేను ఒక లీగల్ టాక్ షో నుండి కాల్ చేశాను మీ ఆవిడ మా ఆయన్ని నన్ను కలపండి మా ఆయన లేకుండా బతకలేను చిన్న పాప ఉంది మా జీవితాలు నిలబెట్టండి అని ఆవిడే కాల్ చేస్తే మేము చేసాం అసలు నువ్వు వినిపించుకుంటున్నావా హలో హలో బాసు హలో బాబు చెప్పండి మీరు చెప్పడం చెప్పడం కాదు మీరు చెప్పేది విను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఆమె ఏం చేసింది మీకు అది అది క్లారిటీ చెప్పాలి మీకే తెలియాలి కదా మరి అరే చెప్పండి పోనీ మీ మీ వైపు నుండి చెప్పండి అమ్మాయి తప్పేమంటే సరిదిద్దే ప్రయత్నం చేద్దాం కదా మీరు అసలు వినిపించుకుంటున్నారా మనిషిలో మాట్లాడితే ఎంత ఘోరంగా నాకు అర్థం కాదు నాకు జరిగింది నాకు నాకు తెలుసు కాబట్టి నేను ఎలా మాట్లాడే నాకు తెలుసు ఒక ఒక పర్సన్ తో ఎలా నాకు నాకు కూడా తెలుసు కానీ తను చేసిన దానికి నేను ఎలా మాట్లాడు మీరు ఎలా తీసి చేస్తారు తను ఏం చేస్తుందో మీకు అడగండి కాదు ఏం జరిగింది చెప్పండి ఇదంతా ఏదో జరిగి ఉంటది సార్ అలా ఏమి ఉండదు రాజు గారు కొంచెం మీరు పద్ధతిగా నార్మల్గా నార్మల్ అయితే ఫస్ట్ అవ్వండి ఆ అమ్మాయి చెప్పేది అర్థం చేసుకోండి లేదంటే మాకన్నా చెప్పండి అసలు ఏం జరిగిందో ఇప్పుడు మీరు ఆమె కాల్ చేసి చెప్పేసి ఆమె సపోర్ట్ చేస్తున్నారు కరెక్ట్ ఇప్పుడు నాకు ఏం ఏం జరిగిందో మీకు తెలిస్తే మీరు ఆమెకి ఎట్లా సపోర్ట్ నేను కూడా చూస్తాను మీరు అడగండి మీరు రాజు గారు ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను లీగల్ టాక్ షో నుండి ఏం జరిగింది మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది ప్రియని ఎందుకు వదిలేసారు అమ్మాయి ఎంత బాధపడడానికి కారణం ఏంటి అమ్మాయిని ఎందుకు వదిలేసారు వదిలేయడం కాదు మేడం నేను తను నన్ను వదిలించుకోవాలని చూసింది కాబట్టి నేనే పక్కకు వచ్చేసాను నా లైఫ్ నాది కావని చెప్పి వచ్చేసాను అసలు తనని ఎంత ఇష్టపడో తన క్యారెక్టర్ కాదండి మిమ్మల్ని వదులుకోవాలనుకుంటే మీకోసం మళ్ళీ ప్రోగ్రామ్ ఎందుకు కావాలి అసలుది

ఏమైంది రాజుగారు అసలు క్లారిటీగా చెప్పండి అసలు మాకు బుర్ర బలతోంది నువ్వు ఒకటి చెప్తున్నావు ఆ గోల్ ఏంటి అసలు ఏం జరిగిందో చెప్పు నేను ఒక రోజు నైట్ ఈవినింగ్ ఆఫీస్ నుంచి లేట్ అయిందని చెప్పేసి టెన్షన్ టెన్షన్ పడి ఊరంతా వెతికి చేస్తా ఉంటే ఈ పోయి పోలీస్ కేసులో పెట్టాను మీ మిస్సింగ్ ఆవిడ చెప్పండి రాజుగారు ఒక ఒక నిమిషం రాజుగారు కూల్ కూల్ మీరు ఆవేశంలో ఓకేనా మీరు క్లారిటీగా చెప్తే అర్థమవుతుంది మీ నెల క్రితం మీ ఆవిడ ఒక రోజు ఇంటికి రాలేదు అంతేనా ఇంటికి రాలేదు మేడం ఓకే చెప్పండి ఆ రోజు నైట్ అంతా బాగా అసలు ఎక్కడ పోయింది ఏంటి బాగా టెన్షన్ పడి తిరిగాను చుట్టుపక్కల తిరిగాను చుట్టుపక్కల ఏరియాస్ అని తిరిగాను ఫ్రెండ్స్ కి కాల్ చేసి అడిగాను తన పోలీస్ కి కాల్ చేసి అడిగాను ఎక్కడ వెళ్ళింది ఏంటి అని నైట్ నాకు ఇంకా బాగా టెన్షన్ అయిపోయింది చిన్న పాప ఉంది అసలు ఎలా ఎక్కడికి వెళ్ళింది ఏంటి ఏం జరిగింది ఏదో కిడ్నాప్ అయిందా ఏంటి ఎంత టెన్షన్ పెట్టాను మేడం నైట్ అంత టెన్షన్ పడి పోయి అక్కడికి నాకు ఇంకా ఏ తారీఖు దొరుకుంటే వెళ్ళి పోలీసులకి చెప్పాను ఇట్లా జరిగింది కేసు మీరేమన్నా అంటే వెళ్ళిపోయిందా లేకపోతే ఇంట్లోంచి మీరేమన్నా అన్న రామని

ఏంటంటే తిరిగి నేనే ఏదో చేశానని చెప్పేసి ఆ మా అమ్మాయి పుట్టింటికి వచ్చేసింది నేనే తప్పు చేశాను నేనే అమ్మాయిని హింసిస్తానని చెప్పేసి ఆమె పుట్టింట్లో ఉంది పోలీసులతో కొట్టించారు ఊర్లతో అందరు అందరు ముందర చెప్పుతో కొట్టించారు మేడం అయ్యో అయ్యో పాప ఆయన కూర్చో అసలు ఏం చేయలేదు తన కోసం నేను తెచ్చినప్పుడు నేను తిరిగితేవర్స్ తిరిగి వచ్చి మళ్ళీ నన్ను కొట్టించింది మేడం ప్రియ తప్పు కదా అసలు ఏ ఏ కారణం లేకుండా నువ్వు ఎందుకు వెళ్ళావు ఎప్పుడు వచ్చావు అసలు చెప్పట్లేదు రాజు తను చెప్పట్లేదు ఏదో జరిగింది అక్కడ చెప్పట్లేదు ఎప్పుడు వచ్చింది తను కాదు మేడం నేను జస్ట్ బయటకు వెళ్ళాం చేసుకుంటున్నాడు మేడం రాజు చిన్న ఎవరో ఫ్రెండ్తో ఈ రాజు

ఆ రోజు అదే కదా మేడం ఆ రోజు నేను టూ డేస్ అయిన తర్వాత మరి పోలీస్ స్టేషన్ కొట్టారు కొట్టించుకో కొట్టించుకున్న తర్వాత తను నాకు ఎందుకు అక్కడ నుంచి వెళ్ళిపోయాను నేను నువ్వు వెళ్ళిపోయావు ఎక్కడికి వెళ్ళిందమ్మా అసలు ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది మేడం ఆ రోజు నేను నైట్ అంతా అంతా పోలీసులకు చెప్తే వాళ్ళంతా వెతుక్కుంటూ వెళ్ళారు మేడం ఏం జరిగింది ఏంటని వెళ్ళి తిరిగి చూస్తే అది ఎక్కడ ఓయో రూమ్ లో దొరికారు మేడం వెళ్లిద్దరు అదే చిన్నప్పాయి అమ్మా టెస్టు అమ్మ తల్లి ప్రియాండమ్మా నువ్వు ఈ మీడియం కూడా తప్పుదో పట్టిస్తావా ఎంత అమ్మాయి అయితే మాత్రం అరే నువ్వు నిన్న ఎంత ఇంకెంతమంది కొట్టిస్తావమ్మా రాజుని చెప్పుతో ఏ ఊరుకో చెప్పుకోబాబో అసలు నిన్న నిన్న మాట్లాడింది సార్ మాట్లాడింది ఏడుస్తూ మాట్లాడితే అమ్మో ఈ అమ్మాయికి ఏదో అన్యాయం జరిగింది అనుకోని నేను కాల్ చేశాను అరే చేసిందంతా చేసి ఎంత బాగా ఉన్నారు